మొబైల్ ప్రతి మనిషి చేతిలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో వ్యాపార రంగంలో పెను మార్పులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు నాటికి భారతదేశంలో ఫైవ్ జీ అత్యంత వేగంతో అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ డిజిటల్ మార్కెటింగ్ కంపెనీస్ ఉన్నాయో వాటి వ్యాపార వృద్ధి మూడు వందల శాతం పెరిగింది. అయితే వాటిలో కూడా విపరీతమైన పోటీ నెలకొని ఇప్పుడు quick commerce అనే కాన్సెప్ట్ వచ్చింది. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏదైనా బుక్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఆ వస్తువు రావాలంటే అదనంగా పే చేయాలి, లేదంటే వారం రోజుల తర్వాత ఆ వస్తువు ఇంటికి వస్తుంది. కానీ zepto ఎప్పుడైతే మార్కెట్లో ప్రవేశించిందో మనం బుక్ చేసిన సామాను మన సమీప ప్రాంతం నుంచే పది నిమిషాల్లో డెలివరీ అని zepto వాడు ఎప్పుడైతే మార్కెట్లోకి దిగాడో ఇక అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏవైతే ప్రముఖ సంస్థలు ఉన్నాయో ఇవన్నీ వెంటనే వారి వ్యాపార ఏదైతే quick commerce అనే సూత్రాన్ని అమలు చేస్తున్నాయి. అమెజాన్ వాళ్ళు ప్రత్యేకంగా విమానాలు కూడా కొనుగోలు చేశారు ఈ సరుకు సామాన్ని ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వెంటనే బదిలీ చేయడానికి. అమెజాన్ రాబోయే కొద్ది రోజుల్లో ప్రతి జిల్లాలో ఐదు లక్షల చదరపు అడుగుల్లో గోడౌన్స్ ఏర్పాటు చేసి ఎవరైతే ప్రజలు సామాను బుక్ చేసుకుంటున్నారో ఆన్లైన్లో వస్తువులు కానీ అవన్నీ ముందస్తుగానే అక్కడ ఉంచి బుక్ చేసిన గంటలోనే డెలివరీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించబోతోంది. లేదంటే రాబోయే రోజుల్లో అమెజాన్ కూడా మూతపడే ప్రమాదం ఉంది. zepto రంగంలోకి వచ్చాడు. మీకు కావాల్సింది ఏది బుక్ చేసినా కూడా పది నిమిషాల్లో డెలివరీ చేస్తారు. డెలివరీ చేయలేకపోతే మూడు వందల రూపాయలు వెనక్కి ఇస్తా అని చెప్తా ఉన్నారు. దీంతో ఇక ఫ్లిప్కార్ట్, అమెజాన్ పరుగులు తీయాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా ఆన్లైన్ ఏదైతే బిజినెస్ ఉందో అది క్విక్ కామర్స్గా మారింది. పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట, మ్యాక్సిమం గంట. మనం ఎవరైతే వినియోగదారుడు బుక్ చేసుకుంటాడో ఆ బుక్ చేసుకున్న వస్తువు పది నిమిషాల్లోనే ఏదైతే జొమాటోలు ఉన్నాయో ఆ తరహాలో డెలివరీ చేయడానికి కామర్స్ సంస్థల మధ్య పోటీ విపరీతంగా నెలకొంది. రాబోయే కొద్ది రోజుల్లో మార్కెట్లో ఎవడు నిలబడతాడు, ఎవడు వైదొలుగుతాడు అనేది తేలబోతా ఉంది. ఇక zepto వచ్చిన తర్వాత డీమార్ట్ కూడా పెద్ద దెబ్బే పడింది. డీమార్ట్కి వెళ్ళడం, డీమార్ట్లో ఆ సరుకులన్నీ ఏరుకోవడం, అవన్నీ ఆ కార్ట్లో వేసుకోవడం, అవన్నీ బిల్లింగ్ చేసుకోవడం, బయటికి రావడం, ఇవన్నీ మూడు గంటల వ్యవహారం. ఒక్కసారి ఆన్లైన్లో బుక్ చేస్తే పది నిమిషాల్లో కిరాణా సామాన్ ఇంటికి వచ్చేస్తా ఉంది, డీమార్ట్ కన్నా కూడా తక్కువ రేటుకి. ఇక డీమార్టులు విస్తరించే కార్యక్రమం కూడా దాదాపుగా వారు నిలిపివేశారు. ఏదైతే ఇక బిగ్ బజార్ని రిలయన్స్ రిలయన్స్ స్మార్ట్లుగా మార్చారు, అవి కూడా నిదానంగా క్లోజ్ అయిపోతూ ఉన్నాయి. ఇక ఫిజికల్గా పెద్ద పెద్ద స్టోర్లు పెట్టి అమ్మే కార్యక్రమాలు ఎక్కువ రోజులు నిలబడే అవకాశాలు లేవు. quick commerce కనుక ఒక్కసారి జనం అలవాటు పడితే పెద్ద పెద్ద స్టోర్లు కూడా మాయమవుతాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల కిరాణా స్టోర్లు మూసుకుపోయాయి ఆన్లైన్ సేల్స్ వచ్చిన తర్వాత. భారతదేశ వ్యాప్తంగా అయితే ఇవి ఇరవై రెండు లక్షల దాకా ఉంటాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఈ డీమార్టు, ఈ రిలయన్స్ స్మార్ట్లు ఇలాంటి పెద్ద పెద్ద స్టోర్లు కనుమరుగు కాక తప్పదు. దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.